హాయ్ ఫ్రెండ్స్, నేను మీ bezawada ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక్కడ vijayawada సిచ్యువేషన్ అయితే అంతా నార్మల్ అయిపోయింది. మా హౌస్ క్లీనింగ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. టూ వీక్స్ పట్టింది మొత్తం క్లీన్ చేసుకోవడానికి. కొంతమంది అయితే కామెంట్ చేశారనమాట, హౌస్ క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక వీడియో తీసి పోస్ట్ చేయండి అక్క అని. మొత్తం కామెంట్స్ అన్నీ కూడా నేను చదివాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి. చాలా చాలా thanks అండి. ఒక వన్ పర్సెంట్ మాత్రం నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి. ఎందుకు ఇలాంటి టైంలో మీరు వీడియోస్ చేస్తున్నారు, ఈ టైంలో కూడా నీకు అవసరమా, నీ ఇంట్లో పని నువ్వు చూసుకో, నీలాంటి వాళ్ళకి ఎంత జరిగినా బుద్ధి రాదు, ఇలా కొంతమంది కామెంట్ చేశారు. నేను ఇలాంటి టైంలో కూడా వీడియోస్ ఎందుకు తీసి పోస్ట్ చేశానంటే, మొత్తం vijayawadaలో ఎంతమంది అయితే ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ వీడియోస్ తీసి పెట్టుకున్నారు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కనుక్కోండి, చెప్తారు. ఎందుకనంటే మన ఇంట్లో వాటర్ ఏ లెవెల్ వరకు వచ్చాయి, ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఎన్ని పాడైపోయాయి, ఇవన్నీ కూడా వీడియో తీసి పెట్టుకోమన్నారు. తర్వాత వాళ్ళు సర్వే చేస్తారు, ఇవంతా లిస్ట్ రాసుకుంటారని చెప్పారు. అందుకనే మేమందరం వీడియోస్ తీసుకున్నాము. ఎలాగో వీడియో తీసాను కాబట్టి పోస్ట్ చేశాను. ఇంకా ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత మీ అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యేసరికి ఈ varadalu, మునిగిపోవడం ఇవన్నీ ఎలాగో మాకు బాధ కలిగించే విషయాలే. ఇలాంటి టైంలో ఒక హ్యాపీగా ఉండే న్యూస్ ఏమన్నా ఉందంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయడం, అది నాకు చాలా నచ్చింది. అందుకనే ఆ టూ త్రీ నెగిటివ్ కామెంట్స్ని అయితే నేను పట్టించుకోలేదు. ఓకే, ఇంక ఈ కామెంట్స్ విషయం పక్కన పెట్టేస్తే హౌస్ మొత్తం ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఇన్నిసార్లు క్లీన్ చేసిన తర్వాత కూడా ఇంకా ఏదో ఒక పక్కన ఏదో మిగిలిపోయిందనే ఫీలింగే ఉంటుంది. ఇంకా సామాన్ల విషయానికి వస్తే మా బెడ్ మొత్తం ఇలా పాడైపోయిందండి. కాకపోతే ప్రజెంట్ పడుకోవడానికి పిల్లలకి ఇబ్బందిగా ఉండకూడదని దాన్ని అయితే మేము అలా ఉంచేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా టీవీ ఆఫ్ వరకు మునిగింది. సెటప్ బాక్సులు, రిమోట్లు అన్నీ పాడైపోయాయి, కొత్తవి తీసుకున్నాము. ఇంకా టీవీ విషయానికి వస్తే ఎల్జీ నుంచి అయితే టెక్నీషియన్ వచ్చారు. టీవీ చూసి ఏమన్నారంటే, లోపల వాటర్ టూ డేస్ వరకు నానింది కదా, లోపల పార్ట్స్ అన్నీ ఆల్మోస్ట్ పాడై ఉంటాయి, మీకు ఇప్పుడు ఆన్ అయింది కాబట్టి టీవీ ఎంతవరకు వస్తుందో అంతవరకు చూసుకోండి, రిపేర్ చేయడానికి అయితే ఏముండదని చెప్పేశారు. ఇంకా కిచెన్లో అయితే ఎన్ని సామాన్లు పడేసామో, ఎన్ని సరుకులు పాడైపోయాయో. ఇంకా ఫ్రిడ్జ్, మిక్సీ, గ్రైండరు అన్నీ కూడా పాడైపోయాయి. ఫ్రిడ్జ్లో అయితే మదర్ బోర్డ్ పోయిందంట. కొంతమంది అయితే ఎండలో పెడితే పని చేసాయన్నారు, మాదైతే పని చేయలేదు. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయింది. ఇంపార్టెంట్ వరకు చేయించుకుంటున్నాం అనమాట, తర్వాత మిగిలినవన్నీ చేయించుకోవచ్చని. మిక్సీ రిపేర్ చేయించాము, కానీ అది ఒక టూ డేస్ పనిచేసింది, తర్వాత పని చేయలేదు. ఆ తర్వాత గ్రైండర్ అయితే ఇంకా రిపేర్ చేయించలేదు. ఇంకా బైక్ రిపేర్ చేయించాము, ఫైవ్ థౌజండ్ అయింది. కానీ ఒక ఫోర్ డేస్ అయ్యాక మళ్ళీ అది ఆగిపోయింది. మళ్ళీ అయితే తీసుకెళ్ళి మెకానిక్కి ఇచ్చొచ్చారు. ఇంకా నా మిషన్స్ రెండు మునిగిపోయాయి, normal machine, zigzag machine. Normal machine అయితే రిపేర్ చేయించాను, జిగ్జాగ్ మిషన్ ఇంకా రిపేర్ చేయించలేదు. మోటార్ అయితే పనిచేయదన్నారు, దాంట్లోంచి మంటలు వచ్చేసాయి. ఇంకా మీరు బీరువాలో చూసే ఉంటారు, త్రీ ర్యాక్స్ అయితే మొత్తం తుప్పట్టేసినాయి అనమాట.
ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ విరిగిపోయింది, బయట పడేసాము. ఇంకా మంచం అయితే పాడైపోయింది. నెక్స్ట్ అయితే వాషింగ్ మిషన్ గురించి చెప్పాలి, ఇదే హైలైట్. మొత్తం వాషింగ్ మిషన్ ఎందుకో కానీ ఇలా పాడైపోయింది. రిపేర్ చేయించడానికి అడిగితే ఎయిట్ థౌజండ్ అవుద్ది అన్నారు. ఇంకా నేను చేత్తోనే ఉతుక్కుంటున్నాను రోజు బట్టలు. నా లైఫ్లో అయితే ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. టైంకి మా హస్బెండ్ కూడా లేరు. నా షోల్డర్ వరకు వాటర్ ఉంటే పిల్లల్ని తీసుకుని నేను ఎలా బయటకు వచ్చానో అసలు దేవుడికే తెలుసు. మీరు ఎవరైనా నాకు వీడియోస్ సజెస్ట్ చేయాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా నేను చేయడానికి ట్రై చేస్తాను.